లైవ్లో ఏం జరుగుతుంది ప్లస్ ప్రోమో వన్ గురించి కూడా చూద్దాం. లైవ్లో మెయిన్గా నిఖిల్ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరూ నామినేషన్స్ నామినేషన్స్ గురించి అయితే గుసగుసలాడుతున్నారు. మరి ఏ సీక్రెట్ కోడ్తో మాట్లాడుతున్నారు, నామినేషన్స్ ఎలా చేయాలి, ఎవరిని చేయాలని అయితే వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు అనేది చూద్దాం. అదేవిధంగా గౌతమ్ రోహిణికి అయితే క్లారిటీ ఇచ్చేశాడు, క్లియర్ అయిపోయింది. ఇంకొకటి చూస్తే విష్ణుప్రియ నిన్న కొద్దిగా ఎమోషనల్ అయింది, కానీ ఈరోజు పర్వాలేదు, ఓకే, హుషారుగానే అందరితో కలుస్తుంది, అందరితో చిట్ చాట్ చేస్తూ కాస్త ఉత్సాహంగానే కనిపిస్తుంది. ఇది కూడా ఎలా అయిందనేది చూద్దాం. దీనితో పాటు అవినాష్ ఈరోజు మంచిగా అయితే ఎంటర్టైన్ చేస్తున్నాడు, అందరూ కూడా నవ్వుకుంటున్నారు. వాళ్ళకి కిచెన్ టైం ఇంక్రీజ్ అయింది, అదంతా మీకు తెలుసు. తర్వాతకి ఎవరెవరు ఏ వర్క్స్ చేయాలి అనేది కూడా డిసైడ్ చేసుకున్నారు. ఇలా ఈరోజు ఎపిసోడ్ అయితే ఇప్పటి వరకు జరుగుతూ వెళ్తుంది. మరి ఇంకా ముందు ఏం జరుగుతుందో చూడాలి. ఇప్పటి వరకు లైవ్లో ఏం జరిగింది అనేది మనం చూద్దాం. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా గౌతమ్ రోహిణికి క్లారిటీ ఇస్తాడు. దీనికంటే ముందు అవినాష్ సీన్ జరుగుతుంది. అవినాష్ అందరికీ వచ్చేసి ఇంగ్లీష్లో ఒక స్టోరీ ఏదైనా క్రియేట్ చేసి చెప్పే విధంగా అయితే తను ఒక ఫ్యామిలీ ఎలా ఉంటుంది అనే దాన్ని తీసుకొని ఇంగ్లీష్లో తనకు వచ్చిన బట్లర్ ఇంగ్లీష్లో నవ్విస్తూ అయితే చెప్తూ ఉంటాడు. అందరూ బాబోయ్ నీ బట్లర్ ఇంగ్లీష్ మా వల్ల కాదురా వినలేవురా అని అందరు గార్డెన్ ఏరియాలో ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతారు ఉంటారు అనమాట. అతను చెప్తుంటే వెళ్ళిపోతారు. అది ఫన్నీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో లివింగ్ ఏరియాలో కూడా సోఫాలో కూర్చొని ఉంటే అక్కడ కూడా అందరు వచ్చి మామూలుగా కూర్చొని ఉంటే అక్కడ కూడా మనోడు చిన్నగా ఏదో ఒక స్టోరీ లాగా అల్లుతుంటాడు అనమాట. అక్కడ కూడా అందరూ ఏంది ఇక్కడ అంటే విష్ణుప్రియని కాస్త హుషారు చేయాలనే ఉద్దేశంతో విష్ణుని తను విష్ణు నీకు నేను నా మనసులో మాట నీకు చెప్పాలనుకున్నా అన్నట్టుగా దాన్ని స్లోగా సాగదీస్తూ ప్రతిదీ చెప్తూ నా మనసులో మాట విష్ణు నీకు తెలియజేయాలనుకున్నా అని అంటుంటే, అరే నీకు పెళ్ళి అయిపోయిందిరా ఆల్రెడీ, నీకు వైఫ్ కూడా ఉందిరా అనేసి పక్కన ప్రేరణ వాళ్ళు కనుక అంటుంటారు. అంటే అవినాష్ మాత్రం ఏం పట్టించుకోకుండా విష్ణు నీకు నేను చెప్పాలరా, అసలు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా, అసలు నేను ఇండస్ట్రీకి వచ్చిన కాడి నుంచి కూడా నాకు ఫస్ట్ ఫ్రెండ్ అయింది నువ్వే, అప్పటి నుంచి నీకు నేను విషయం చెప్పాలనుకుంటున్నా, ఏం చెప్పాలనుకుంటున్నా అంటే అది ఎట్లా చెప్పాలి అనేది కనుక చూసినట్లయితే నేను అంటూ ఇలా తనదైన శైలిలో అటు ఇటు పదాలు అంటూ చెప్పుకుంటూ వెళ్తుంటారు అనమాట. ఆ రకంగా అందరూ చెప్తూ ఇలా కూర్చొని చెప్తూ చెప్తూనే ఇలా పడుకొని అలానే చెప్తూ ఉంటాడు అనమాట. జస్ట్ ఏం లేదు, జస్ట్ నీకు చెప్పాలనుకున్నా నువ్వంటే అసలు అది ఇది అనుకుంటూ అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీకి వచ్చినప్పుడు కూడా నీకు చెప్పాలనుకుంటున్నా అంటూ అలా ఏదో చెప్తూ చెప్పురా అంటే వాళ్ళందరూ కొద్దిసేపు చూస్తారు, ఏం చెప్తారా వీడు ఏం చెప్తారా అని యాంగ్జైటీగా చూస్తారు అనమాట. తర్వాతకి ఏదేదో ఏటో వెళ్తుంటే అందరూ చిన్నగా ఇక తను చెప్తూ చెప్తూ ఇలా పడుకుంటాడు. రౌండ్ టేబుల్ ఉంటుంది కదా, అక్కడ ఇలా పడుకొని చెప్తుంటాడు. అదేవిధంగా చెప్తుంటే అందరు చిన్నగా అనుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరు వెళ్ళిపోతారు ఆ నుంచి, అక్కడ ఎవరు లేకుండా ఒక్కడే మాట్లాడుకుంటుంటాడు. తర్వాత ఎవరైనా ఇంటర్రా లేదురా ఊ కొడతలేరు అని చెప్పేసి ఇట్లా లేచి చూసేసరికి ఎవరు ఉండరు. అరే భలే ప్లాన్ ప్లాన్ చేసిన వెళ్ళిపోతారు అన్నట్టుగా లేచి ఇట్లా చూడగానే సోఫాల వెనక నబీల్ కూర్చొని ఉంటాడు. నబీల్ లేచి అబ్బా నబీల్ నువ్వు ఒక్కడే ఉండవు విను అని చెప్పేసి అట్లే ఇక లేచిపోయి దూక్కుంటూ వెళ్ళి అలా నబీల్ కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అట్లనే ఉరుక్కుంటూ వెళ్తుంటే కిచెన్ దగ్గర వాళ్ళు ఉంటే అది కూడా అటు ఇటు అనుకొని ఇక చివరికి ఎవరు వినట్లేరు అని చెప్పేసి కెమెరాకి చెప్తుంటాడు. విష్ణు బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. బెడ్రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. తర్వాతకి విష్ణు ఏమైనా ఫీల్ అవుతుందో అనుకుండేమో మొత్తానికి అయితే మళ్ళీ విష్ణు దగ్గర బెడ్రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి చెప్పురా ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు చెప్పా అంటే ఆ నైబర్హుడ్ నైబర్ ట్రీస్ అని ఇలా ఏదో చెప్తూ ఆ ఇక అయిపోయిందా నీకు వచ్చిన ఇంగ్లీష్ ముక్కలన్నీ అయిపోయినాయా, సర్లే ఓకే అనేసి విష్ణు అంటది. తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. ఇక ఆ రకంగా అవినాష్ వైపు అంటే అవినాష్ ఇలా ఏదో చేస్తూ అంటే తక్కువ మంది కదా, సెవెన్ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి కొంచెం బోరుగా అనిపిస్తుంది. ఈ రకంగా ఏదో ఫన్ చేస్తూ అయితే అది నడుపుతుండు. ఇది అవినాష్ ట్రాక్. అవినాష్ ట్రాక్ అయిపోయిన తర్వాత గౌతమ్ రోహిణికి ఏం క్లారిటీ ఇచ్చాడు ఏందని మనం చూసినట్లయితే గార్డెన్ ఏరియాలో మామూలుగా అందరు రెడీ అవుతారు. రెడీ అయ్యి అయితే కూర్చోవడం జరుగుతుంది. రైట్, ఇవాళ చాలా ఎర్లీగా బిగ్ బాస్ లేపక ముందే ప్రేరణ, విష్ణుప్రియ, రోహిణి, అవినాష్, నిఖిల్ వీళ్ళ ఐదుగురు అయితే ముందుగానే లేచి కూర్చుంటారు. మనకి సాంగ్ వచ్చే టైంకే వీళ్ళ ఐదుగురు లేచి కూర్చుంటారు. దీంట్లో రోహిణి, ప్రేరణ వీళ్ళిద్దరు కూడా మంచిగా నీట్గా రెడీ అయ్యి శారీస్ కట్టుకుని అయితే అవపడతారు అనమాట. విష్ణుప్రియ మామూలు డ్రెస్ నైట్ డ్రెస్లోనే ఉంటుంది, తను ఉంటుంది. ఆ రకంగా అయితే సాంగ్ ఓపెన్ అవుతుంది. తర్వాతకి విష్ణుప్రియ కూడా ఇవాళ శారీ కట్టుకొని నీట్గా రెడీ అవుతుంది. అంటే నీట్గా రెడీ అవుతుంది, ఎప్పుడు రెడీ అవుతుంది, ఇవాళ కూడా ఇంకొంచెం శారీ కట్టుకొని, వీళ్ళిద్దరు శారీ కట్టుకున్నారుగా నేను కూడా కట్టుకోవాలనుకుందేమో తను కూడా ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకొని అయితే వస్తుందన్నమాట. ఇక మనం గార్డెన్ ఏరియాలో కట్ చేస్తే చల్లగా ఉంది కాబట్టి వాళ్ళు బయట కూర్చొని మామూలుగా మాట్లాడుకుంటారు. అవినాష్ అండ్ రోహిణి వీళ్ళిద్దరేమో పూల్ సైడ్ చైర్స్లలో కూర్చొని ఉంటారు. మిగతా ప్రేరణ ప్రేరణ నిఖిల్ నబీలేమో ఆ సోఫాలో కూర్చుంటారు, గార్డెన్ ఏరియాలో ఉంటారు సైడ్కి అటు సైడ్. తర్వాతకి అప్పుడే గౌతమ్ రెడీ అయ్యి పంచ కట్టుకుని, ఇక నామినేషన్స్ కదా, నామినేషన్ అప్పుడు ఎలా రెడీ అవుతాడు ఆ రకంగా అయితే తను రెడీ అయ్యి ఒక టవల్, రెడ్ టవల్ అది కట్టుకొని వస్తాడు అనమాట. వచ్చినప్పుడు ఇప్పుడు ఆ రోహిణి అంటుంటుంది, బా నన్ను ఇంప్రెస్ చేయాలని ఎందుకురా ఇలా ట్రై చేస్తారు అన్నట్టుగైతే తను అంటూ గౌతమ్ని ఉద్దేశించి అంటుందాం. తను ఫన్నీ కామెడీ కోసం అంటుందో మరి ఇంకా ఏదైనా తెలియదు కానీ మొత్తానికైతే ఈ రకంగా గౌతమ్ని అంటూ ఉంటుంది అనమాట. అరే నేను ఎవరు ఫ్లా అరే ఇంత అందగైతే నేను అనే విధంగా తను తనను తను పొగుడుకుంటూ చెప్తుంటారనమాట. అందరూ నన్నే లవ్ చేస్తే ఎలా రా ఏంటి అన్నట్టుగా ఈ రకంగా అంటుంటే ఆ, అది గౌతమ్ వచ్చేసి అబ్బా అనుకుంటా అలా మాట్లాడుతూ, గౌతమ్ చాలా చాలా నీట్గా డిగ్నిటీగా మంచిగా వాళ్ళు అనే వాళ్ళని కూడా తప్పు అట్లా ఏమి రాంగ్గా తీసుకోకుండా నీట్గా ఆ ఫన్ కోసం ఎంటర్టైన్ కోసం అనే విధంగా అయితే తను తీసుకొని తను కూడా రోహిణి అన్నదానికి అనుగుణంగానే మాట్లాడుతూ వెళ్తుంటాడు. అక్కడే ఉన్నటువంటి అవినాష్ కూడా కొద్దిగా కలుపుతాడు. ఆ రకంగా వీళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఇదంతా కొంచెం ఎలా అంటే అబ్బా ఏంట్రా నన్ను అన్నట్టుగా. ఇక రోహిణి మీకు తెలుసు, ఇన్ని రోజులు చూస్తున్నాడు తను ఎలా ఎంటర్టైన్ చేస్తుంది, నేనే అందగత్తెని అందరూ నా చుట్టే తిరుగుతారు ఏంది ఇదంతా అన్నట్టుగా అంటుంటుంది. దాని తర్వాతకి ఇది కంటిన్యూషన్ అదే విధంగా నడుస్తుంటుంది. ఇక్కడ కొంచెం ఎక్కువగా హోప్ పెట్టు రోహిణి కొంచెం ఎక్కువగా హోప్ పెట్టుకుంటుందో ఏమో అని గౌతమ్ కని అనిపించుంటుంది. అనిపించిన అనిపించడం మీద అనిపించింది చూసే వాళ్ళకు కూడా కొంచెం ఏదో రోహిణి కొంచెం అంటే ఒకవేళ ఎవరు లేరు ఈసారి నామినేషన్స్లో వచ్చిన కొంచెం ఇలా ఏదైనా ఫన్ లాగా జనరేట్ చేస్తే బాగుంటుందేమో, ఫన్ లాగా ఏదైనా క్రియేట్ చేస్తే బాగుంటుందేమో అనే ఉద్దేశంతో రోహిణి గౌతమ్ని అలా గౌతమ్ తోటి అలా మాట్లాడుతుందేమో అయితే అనిపించింది, ఫ్లర్టింగ్ చేస్తుందేమో అనే విధంగా అయితే అనిపించింది. తను ఫస్ట్ టైం నామినేషన్స్లోకి వచ్చింది కాబట్టి కొంచెం డోస్ పెంచి గౌతమ్ తోటి అయితే మాట్లాడుతుంది, అంటే ఆ ఫ్లర్టింగ్ చేసినట్టుగా మాట్లాడుతుంది అని అయితే నాకు అనిపించింది. మరి దాని తర్వాతకి గౌతమ్ కూడా దాన్ని అలానే స్పోర్టివ్గా తీసుకుంటూ మాట్లాడుతూ ఏ అది లేదు ఇది లేదు అంటూ మామూలు మాట్లాడుతూ ఫైనల్గా ఇదంతా ఇందాక అవినాష్ ఇదంతా గ్యాదర్ అయ్యారు కదా, సేమ్ అదే సోఫాల దగ్గర గ్యాదర్ అవుతారు. నెక్స్ట్ అయినప్పుడు ఎవరు గ్యాదర్ గారు, ఫస్ట్ అవినాష్, రోహిణి, గౌతమ్ ఉంటాడు అనమాట. అక్కడ విష్ణుప్రియ కూడా వెళుతూనే ఉంటుంది. ఆడ ఉన్నప్పుడు గౌతమ్ చెప్ గౌతమ్ అంటుంటాడు మామూలుగా, నేను రోహిణికి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా, నా మనసులో మాట నేను రోహిణికి చెప్పాలనుకుంటున్నా, ఇంతకుముందు రోహిణికి చెప్దామంటే కొంచెం ఆ భయం అదంతా ఉండే నా మనసులో, దాని కారణంగా నేను చెప్పలేదు. ఇప్పుడు ఇంకా నా మనసులో మాట నేను రోహిణికి చెప్పాలనుకుంటున్నా అని కొద్దిగా ఊరిస్తాడు. అదే సేమ్ అక్కడ ఫ్లర్టింగ్ ఎలా చేసిందో రోహిణి అదే విధంగా ఇక్కడ గౌతమ్ కూడా ఊరిస్తాడు. అప్పుడు రోహిణిని కెమెరా చూ జూమ్ చేసి చూపిస్తే రోహిణి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంటుంది. అంటే దానికి తగ్గట్టుగానే ఆమె రియల్ ఏం చెప్తాడో ఏంటో ఇప్పుడు వీడు వినాలి అనే ఆ కుతూహలం ఉంటుంది కదా, ఆ కుతూహలంతో అయితే తను ఎదురు చూస్తుంటుంది అక్కడ కూర్చొని సోఫాలో అక్కడ కూర్చొని ఉంటుంటే అరే అరే ఇలా కాదు ఇలా వద్దు అనేసి <laughs> రోహిణి ఏదో చెప్తాడేమో వీడు అనే ఉద్దేశంతో ఆగాగాగరా అట్లా కాదు నువ్వు అట్నుంచి వస్తూ మామూలుగా రోహిణి నీకు ఒకటి చెప్పాలని ఉంది అంటూ నువ్వు అట్నుంచి ఇటురా నేను వచ్చి సోఫాలో కూర్చుంటా అనేసి చెప్తూనే ఆగాగు అందరిని పిలుచుకొస్తాను పోయి పోయి వాళ్ళు ఎవరెవరు పనులు ఉంటే వాళ్ళందరూ కూడా రండి రండి ఒక నిఖిల్ రాడనుకుంటా మిగతా వాళ్ళందరూ కూడా ప్రేరణ, విష్ణు, నబీల్, ఇక ఉన్నదే సెవెన్ మెంబర్స్ కదా, వచ్చి వాళ్ళని కూడా పిలుచుకొని వచ్చి ఆ ఇంకా చెప్పురా అనేసి కూర్చుంటది. పాపం చాలా ఏం చెప్తాడో అనుకున్నట్టుంది. కానీ ఫైనల్గా ఇక సరే అన్నట్టుగా గౌతమ్ అటు నుంచి వస్తాడు అనమాట. వస్తూ చెప్తున్నాడనమాట, రోహిణి నీకు నేను ఇన్ని రోజుల నుంచి నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, కానీ కొంచెం నాకు భయం కారణంగా భయమైంది, అది ఎలా చెప్పాలో ఏందో అని చెప్పలేకపోయినా మొత్తానికి ఇప్పుడైతే ధైర్యాన్ని కూడగట్టుకొని ఇంకా చెప్పాల్సిందే, ఉండేది రెండు వారాలు కదా, తర్వాత వెళ్ళిపోతే ఎట్లనో ఏమో అని నాకు అనిపిస్తుంది, అందుకే లేని ధైర్యాన్ని కూడా కూడగట్టుకొని ఇక నా మనసులో ఉన్న మాట నీకు చెప్పాలని అయితే నేను ఫిక్స్ అయ్యా అని ఊరిస్తుంటుంటాడు. అటు కెమెరాస్ ఏమో రోహిణి మీద పెడతాయి. రోహిణి చాలా ఎంగ్జైటీ అని చాలా తను ఒక సంతోషం ఆ మూమెంట్ ఉంటుంది కదా, తను తల ఆ రకంగా అయితే తను చూస్తుంటుంది ఏం చెప్తాడు ఏంటో అని. అందరు కూడా ఇలానే చూస్తుంటారు. అటు విష్ణుప్రియ కూడా, ఎందుకంటే విష్ణు తను కూడా ఏం చెప్తారో వీడు అనే విధంగా తను చూస్తుంది. వీళ్ళందరూ కూడా ఒక రకమైన యాంగ్జైటీలో చూస్తుంటే ఇక్కడ గౌతమ్ అంటున్నాడు అంటుంటే మధ్యలో నబీల్ కల్పించుకోడు, కల్పించుకొని ఏ నామినేషన్స్ ప్రక్రియ లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడే నామినేట్ చేస్తావా ఏంది రోహిణి అన్నట్టుకైతే నబీల్ అంటాడు. అంటే కాదు కాదు అది నా మనసులో మాట చెప్పాలి అనే విధంగా అలా తీసుకొస్తూ, నేను ఈ రోహిణి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఈ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళ ఉన్న అమ్మాయిలు మహిళలు అందరూ కూడా నాకు అక్కతో సమానం అనేసి, అక్కతో సమానం, నేను వాళ్ళకి సహోదరుడిగా ఉంటాను నేను అనేసి అంటాడు. రోహిణి ఒక్కసారిగా అందరూ నవ్వుతారు. ఆడ సీన్ అలా ఉంటుంది అనమాట, నవ్వేస్తారు. రోహిణి ఎవ ఎవరు చెప్పమన్నాడు నేను అసలు, అందుకే నా ఈ నా మనసులో మాట నా మనసులో మాట నేను ఊరుకుండగా పోయి అందరు పిలుచుకొని వచ్చినా ఏంట్రా నువ్వు చెప్పేదని గౌతమ్ వెంట పడుతుంది. గౌతమ్ పరిగెడతాడు అనమాట. చుట్టూ ఆ సోఫాల చుట్టూ ఒక రెండు రౌండ్లు వేస్తారు. ఏ వేసిన తర్వాత అవినాష్ అంటాడు, ఏ ఎందుకు తమ్ముని చుట్టూ ఎందుకు అట్లా ఎంట పడతావు, తమ్ముని ఎందుకు కొడతావు అంటే గౌతమ్ అక్కలాంటి వాళ్ళు అన్నాడు కదా, అందరూ అక్కలాంటి వాళ్ళు అంటే అప్పుడు తమ్ముని చుట్టూ తమ్ముని ఎందుకు కొడుతున్నావు నువ్వు అట్లా ఎందుకు అన్నట్టుగా మీ తమ్ముని ఎందుకు కొడుతున్నావు ఏంటంటే అంటాడు. ఏ బామ్మ నాకు గౌతమ్ బామారిది అన్నట్టుగా చెప్తాడు. అంటే రోహిణి నాకు మరదలు వదిన ఈ టైప్లో అనమాట, గౌతమ్ నా బామారిది అనగా చెప్తాడు అనమాట. తర్వాతకి విష్ణుప్రియ కల్పించుకొని ఏ ఎలా చెప్తారబ్బా అట్లా ఇన్ని రోజులు అట్లా చెప్తారా అక్క అని చెప్పొచ్చా, అట్లీస్ట్ ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పాలి కదా అనేసి విష్ణు అంటది. అప్పుడు మళ్ళీ ఈ బిగ్ బాస్ అవ్వలేదు బాబు అక్క అంటే ఆ వర్డ్ అసలు పెద్ద బూత్ అయిపోయింది, ఎవరు తీసుకోవట్లేనట్టుగా. తర్వాత కొంత ఫీల్ అయిపోయింది రోహిణి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అయింది అక్కడ నిజంగా. తను అలా చెప్తా అంటే అవినాష్ రోహిణి ఇద్దరే ఉంటారు ఆ టైంలో. చెప్తా అంటే నా మనసులో మాట నా మనసులో మాట అంటుంటే కొంచెం భయం అయింది నాకు, ఆ భయం వల్ల నేను చెప్పలేకపోయినా ఇప్పుడు ధైర్యం మొత్తం కూడగట్టుకొని చెప్పాలనుకుంటున్నా, నా మనసులో మాట చెప్పేస్తా అంటుంటే ఎవరైనా ఏమనుకుంటారు, అరే అరే ఆగా ఇట్లా కాదు అని చెప్పేసి పోయి అందరిని పిలుచుకొని వచ్చి కూర్చోబెట్టుకొని చెప్తే ఇప్పుడు పరువు పోగొట్టుకుంటే అయిపోయింది ఆడ పరిస్థితి. అరే నువ్వు అన్నట్టుగా తను నిజంగా ఫీల్ అయిపోయింది. తర్వాత గౌతమ్ అక్కడే అందరు కూర్చొని అక్కడ విష్ణుప్రియ కూడా ఉంటుంది, అరే అట్లా అంటవారు నువ్వు ఫ్రెండ్ అని అనాలి కానీ అలా అంటారా ఏదంటే, అరే గౌతమ్ నిజంగా నీ మనసులో నుంచి అన్నవారా అక్క అని అది ఏంటంటే తను అది దాటేస్తాడు. కానీ ఫైనల్గా ఏ ఫీల్ అవుతున్నావు అయితే ఫ్రెండ్ అనుకుంటలే ఫ్రెండ్ అనుకుంటున్నా అంటే లేదు లేదు నువ్వు అన్నట్టుగా ఇక కొంత ఆ రకంగా జరిగిపోతుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిపోతుంది. ఇక తర్వాత ఎవరు వర్క్లో వాళ్ళకి వెళ్తారు. తర్వాతకి మళ్ళీ గార్డెన్ ఏరియాలోనే నిఖిల్ అండ్ ప్రేరణ, నబీల్ కూడా కొద్దిగా పక్కన ఒకటే సోఫాలో కానీ నిఖిల్ ప్రేరణ పక్క పక్కనే ఉంటారు. నబీల్ కొంచెం దూరంగా కూర్చొని ఉంటాడు. అవినాష్ రోహిణి అక్కడ గార్డెన్ ఏరియాలో ఉంటారు. ఇక అప్పుడప్పుడు తిరుగుతూనే ఉంటారు అక్కడ అంత వాళ్ళు కాబట్టి ఉంటారు అనమాట. ఇక చిన్నగా నిఖిల్ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరూ గుసగుసలు ఆడుతుంటారు. ఫస్ట్ ప్రేరణే అడుగుతుంది నిఖిల్, నిఖిల్ ఏంట్రా మరి నామినేషన్స్ ఏంటి, ఎవరిని చేస్తావు ఏంది అన్నట్టుగా నేను కూడా స్లోగా మాట్లాడుతున్నట్టు కదా. నిఖిల్ ఏంట్రా మరి అంటే అలా చెప్తేనే మీరు కూడా ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోతారుగా, విజువల్ మీరు క్రియేట్ చేసుకొని చూస్తారు కదా అనేసి. ఆ విధంగా అయితే నిఖిల్ని అడుగుతుంది. అడిగితే మరి నువ్వేమో ఎవరిని చేద్దాం అనుకుంటావు ఏంది అనేసి అంటుంటే ఏదో ఇట్లా కళ్ళతోటి ఇట్లా సైగలు ఏదో చేస్తుంటుంది. చేస్తుంటే అంటే నిఖిల్కి అర్థమై అర్థం కాక ఏమంటాడంటే G G G V G V R G V R అలా చేస్తావా అన్నట్టు. అంటే జి అంటే గౌతమ్ చేస్తావా, వి అంటే విష్ణుప్రియనా, ఆర్ అంటే రోహిణియా అనేది షార్ట్ కట్. గౌతమ్ నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు నిఖిల్కి ఈ నిఖిల్కి ఈ హింట్స్ ఇచ్చింది అనమాట. వై అంటే యష్మి అని, ఇలా జి అంటే గౌతమ్ అని ఆ హింట్స్ ఇచ్చింది. అవే హింట్స్ని ఇక్కడ నిఖిల్ ఫాలో అవుతుండు. మొత్తానికి టాలెంటెడే కదా. అంటే జనరల్గా వాళ్ళు అలా మాట్లాడుకుంటుంటారు, వీణా వీణా జీ అని ఇట్లా సైగలు చేస్తుంటే అంటున్నాడు ఆ లెటర్స్ తోటి ఓన్లీ చిన్నగా మాట్లాడుకుంటూ ఆ జీనా వీణా అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతుంటే అరే నేను నిన్నే చేస్తాను అన్నట్టు అయితే ఫైనల్ అంటే అంటే అంత చిన్నగా మాట్లాడుకుంటారు, ఫైనల్కి వచ్చేసరికి నేను నిన్నే చేస్తాను అన్నట్టుగా ప్రేరణ నిఖిల్ తోటి అంటదనమాట. ఈ రకంగా నామినేషన్స్ గురించి అయితే వీళ్ళు డిస్కస్ చేస్తుంటారు. తర్వాతకి అవినాష్ రోహిణి వాళ్ళు కూడా బెడ్రూమ్లో డిస్కస్ చేస్తూ బా ఇవాళ ఏం పాయింట్స్ తీసుకోవాలరా, ఎట్లా నామినేట్ చేయాలని వాళ్ళు ఆలోచిస్తుంటారు. ఇక అందరూ ఎవరు రకం మొత్తానికి అయితే తిరుగుతారు కానీ ఎక్కడ పోయి కూర్చున్నా ఏం పాయింట్స్ చెప్పాలి టఫ్ ఉంటుంది కదా. ఉండే కొద్దీ ఉన్నదే సెవెన్ మెంబర్స్, వాళ్ళ వాళ్ళ ముఖాలు వాళ్ళే చూసుకోవాలి, ప్లస్ వాళ్ళ ముఖాలు వాళ్ళు చూసుకోవాలి. నామినేషన్స్లో గట్టిగా అరిచి మాట్లాడకపోతేనేమో బయట ఆడియన్స్కి ఎక్కట్లేదు, ఆడియన్స్కి ఎక్కట్లేదు అనేది వాళ్ళకి వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. మరి గట్టిగా మాట్లాడాలి, మళ్ళీ తర్వాత బయటకు వచ్చిన తర్వాత అన్న తమ్ముడు అక్క చెల్లె బావ మరదలు అని ఈ రకంగా ఫ్రెండు దోస్తు అని మళ్ళీ కలిసిపోయి నడవాలి. ఏంద్రా దేవుడు అన్నట్టుగా వాళ్ళు ఏంది అన్నట్టుగా ఆలోచిస్తారు. మొత్తానికి ప్రోమోలో చూపించిన విధంగా ఇవన్నీ అయిపోయినాయి. ఫైనల్ ఘట్టం ఏంటంటే బిగ్ బాస్ నామినేషన్ ప్రక్రియ కోసం అయితే తీసుకొచ్చి వాళ్ళని గార్డెన్ ఏరియాలో అక్కడ నిలబెడుతున్నమాట. లైట్గా వర్షం పడుతుంది కాబట్టి కొంచెం లోపలికి గార్డెన్ ఏరియా బయట కాకుండా అక్కడ కొంచెం లోపలికి ఆ స్టెప్ మీద అయితే వాళ్ళందరూ కూడా నిలబడి చూస్తుంటే బిగ్ బాస్ చెప్తాడు, ఈ వారం అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నామినేషన్స్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది, అది కూడా ఆడియన్స్ చేతిలో ఉంది నామినేషన్స్ ప్రక్రియ అనే విధంగా అయితే చెప్పగానే ఒక్కసారిగా మనం ఫేస్ వాళ్ళ ఫేస్ని జూమ్ జూమ్ టప్ప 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 వేస్తాడు కదా, అలా అంటే ఎవరు ఆడియన్స్ అనేసరికల్లా భయపడుతున్నారు అంటే ఇక మీరే క్యాచ్ చేయాలి, అది నేను చెప్పలేను. ఆ రకంగా అయితే అయిపోతుంది. ఫైనల్గా మనకు వచ్చిన లీక్స్ ప్రకారం చూస్తేనేమో ఆ గోల్డెన్ టికెట్ అనేది ఒకటి ఉంది. ఆ golden ticket Nikhil, Rohini and ఆ, నిఖిల్, రోహిణి, గౌతమ్ కృష్ణ వీళ్ళ ముగ్గురు దగ్గర ఉంది. వీళ్ళ ఏదో మొత్తానికి టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు ఏంది అనేది ఈ ప్రక్రియ అయితే ఏదో జరుగుతుందంట ఖచ్చితంగా. ఆ దాంట్లో భాగంగా అయితే గొడవలు గౌతమ్కి నిఖిల్కి ఫైర్ అయింది, వాళ్ళిద్దరి మధ్య అయితే బాగానే అయిందంట. గౌతమ్ నిఖిల్ ప్లస్ నిఖిల్ రోహిణి, వి- ఆ, నిఖిల్ తోటి ఇద్దరికి అయింది. ఎవరెవరికంటే గౌతమ్ అండ్ రోహిణి వీళ్ళిద్దరితోటి నిఖిల్కి అయితే వాళ్ళ కొంచెం ఫ- మొత్తంగా అయితే ఫైర్ అయితే ఉందంట వాళ్ళ మధ్య. తర్వాతకి ఆ, గౌతమ్కి అండ్ విష్ణుప్రియ కూడా కొంత ఫైర్ అయితే జ- జరిగింది, ఆడ గట్టిగానే మాట్లాడుతున్నారు అని అయితే అంటున్నారు. ఆ, నబీల్ గురించి అయితే ఏమి అంత ఫైర్ అని అయితే కనిపించలేదు. అండ్ అవినాష్ కూడా ఏం లేదు, అవినాష్ నామినేషన్స్లో లేడు కాబట్టి మెయిన్గా గౌతమ్, నిఖిల్, రోహిణి అండ్ విష్ణుప్రియ వీళ్ళ నలుగురు మాత్రం ఆ, ఒక రకమైన మొత్తానికైతే ఆర్గ్యుమెంట్స్ అయితే గట్టినే ఈ నలుగురు మధ్యనే ఇక జిగ్ జాగ్లో మాత్రం ఆర్గ్యుమెంట్స్ అయితే గట్టినే జరిగినాయి అనేది మనకున్నటువంటి లీక్స్. ఇంకా సేపట్లో అయితే నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది, అప్పుడు క్లియర్ అప్డేట్స్ తోటి మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.